హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీకోసమే ఒక మంచి గొప్ప శుభవార్త తీసుకొచ్చానమ్మా, తప్పకుండా వింటావు కదూ, కాదని వెనక్కి పంపించవద్దు తల్లి, విను, ఎంతో సంతోషిస్తావు. చూసిన వెంటనే నన్ను కానీ ఆ లక్ష్మీ అమ్మవారిని కానీ తాకమ్మా, ఈరోజు నీకైనది తల్లి, ఈ అవకాశం అస్సలు వదులుకోవద్దు తల్లి అనేది మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటలోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. మీరైతే బాబాగారిని కానీ ఆ లక్ష్మీ అమ్మవారిని కానీ తాకండి. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్దాము. ముందుగా అయితే బాబాగారి గురించి, తాకిన వారి గురించి మన బాబాగారు ఇలా అంటున్నారండి. తల్లి, ఈరోజు నీకోసమే ఒక మంచి శుభవార్తతో వచ్చాను. ఈ శుభవార్త నీకోసమేనమ్మా, తప్పకుండా వింటావు కదూ, కాదని వెనక్కి పంపించవద్దు. బాబా మాటలని ఆలకించిన తర్వాత తప్పకుండా నీ మనసు ఎంతో సంతోషానికి గురి అవుతుంది. నా మాట విని నేను చెప్పేది పూర్తిగా వినమ్మా. ఇప్పటికే జీవితంలో అన్నీ అనుభవించావు. అలాగే ప్రతి ఒక్కటి కూడా ఏది మంచి ఏది చెడు అనేది ఇప్పుడు నీకు బాబా తెలుసు. ఎవరితో ఎలా ఉండాలి అనేది కూడా నీకు బాగా అర్థమయ్యిందని అనుకుంటున్నాను. ఎందుకంటే గతంలో జరిగినటువంటి కొన్ని మోసాలు కావచ్చు, లేదంటే నేను దెబ్బతీసే విధానంగా వారు చేసినటువంటి ప్రయత్నాలు కావచ్చు, అవన్నీ కూడా నిన్ను నీ కుటుంబాన్ని ఎంతగా బాధించాయో అవన్నీ కూడా నీకు బాగా గుర్తుండిపోయాయి తల్లి. కాబట్టి ఇక ముందు అలాంటివి ఎదురైనప్పుడు వాటిని ఎలా ఎదుర్కోవాలి, అలాగే అలాంటి వారి గురించి ముందే ఎలా తెలుసుకోవాలి అనేది ఒక అవగాహన వస్తుందని అనుకుంటున్నాను తల్లి. జీవితం ప్రతి ఒక్కటిని కూడా పరిచయం చేస్తుందా తల్లి. తిని ఖాళీగా కూర్చుకునే రోజులను, తినడానికి టైం దొరకని రోజులను, నిద్ర పట్టని రాత్రులను, నిద్ర లేని రాత్రులను, ఘోరమైన ఓటమిని, ఘనమైన గెలుపుని, ఆకాశానికి ఎత్తే అభిమానాన్ని, పాతాళానికి తొక్కే మోసాన్ని, బాధలో తోడుగా ఉండే బంధాన్ని, బాధించే బంధువులను, వంగి వంగి దండాలు పెట్టించుకునే అధికారాన్ని, ఎవరి కంటికి కనిపించని దీనావస్థని, ఇలా అన్నిటినీ కూడా జీవితం మనకి ప్రతి ఒక్కటి కూడా పరిచయం చేస్తుంది తల్లి. దానికంటూ ఒక పరమార్థం ఉంటుంది తెలుసా తల్లి.
ఎందుకంటే ఎదుటి వ్యక్తుల యొక్క మనస్తత్వం ఏమిటి, అలాగే వారి ప్రవర్తన ఏమిటి, వారికి మనపై ఉన్నది నిజమైన అభిమానమా లేదా అవసరం కోసం మన వద్దకు వచ్చి మనల్ని ముంచే అటువంటి అభిమానమా, ఇవన్నీ కూడా మనకి అర్థమయ్యేలా చేస్తుంది జీవితం. కొంతమంది అనుకుంటూ ఉంటారు, ఎప్పుడు చూసినా మాకు ఈ కష్టాలు, కన్నీళ్ళు, బాధలు ఇవి తప్ప జీవితంలో ఏదీ లేదు అని అనుకుంటూ ఉంటారు. కానీ జీవితం మొత్తం అలాగే కొనసాగిపోదు కదా తల్లి. భగవంతుడు మీకోసం మంచి సమయాన్ని కానీ లేదంటే రాబోయే రోజులలో ఆనందాన్ని గడిపే క్షణాలను కానీ ఇస్తాడు. కాకపోతే మీరు అంతవరకు ఆగకుండా ఈలోపే మీకు అనిపించినది, మీకు తోచినది ఏవేవో అనుకుంటారు, ఏవేవో చేస్తూ ఉంటారు. సమస్య తర్వాత సమస్యను మీరుగా సృష్టించుకుంటారు. సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యకి ఎదురుగా నిలబడితే దానిని పోరాడే సామర్థ్యతను, తెలివితేటలను పెంచుకోరు. ఎప్పుడు సమస్య వచ్చినా సరే దాని నుండి ఎలా తప్పించుకోవాలా, దాని నుండి ఎలా బయటపడాలా అని ఆలోచిస్తారే తప్ప దానికంటూ ఒక మంచి పరిష్కారం తెలుసుకోరు. ఏ సమస్య అయితే మనల్ని ఇబ్బంది పెడుతుందో ఆ సమస్యని మనల్ని ఇబ్బంది పెట్టాలి, అంతేకాని మనం ఇబ్బంది పడుతూ కూర్చోకూడదు. అలా ఇబ్బంది పడుతూ ఉంటే ఆ సమస్య ఇంకా పెద్దదిగా కనిపిస్తుంది. మనం మానసికంగా కృంగిపోవడం మొదలు పెడితే చీమ దోమ కూడా మన మీద ఆధిపత్యం చెలాయిస్తాయి కదా. కాబట్టే ఎలాంటి సమస్య వచ్చినా సరే తల్లి, దానికి ఎదురుగా నిలబడి పోరాడాలి. ఆ సమస్యతో చెప్పాలి, నా దగ్గర నా బాబా ఉన్నారు, నువ్వు నన్ను ఏమీ చేయలేవు అనుకొని ఆ సమస్యకి ఎదురు తిరగాలి. అప్పుడే సమస్యకి మనమేమిటో, మన వెనక ఉన్న శక్తి ఏమిటో తెలుస్తుంది. వీటన్నిటినీ కూడా చూసే ఉంటావు కాదు, అన్నిటినీ కూడా అనుభవించావు. ఎవరు ఎలాంటి వారో తెలుసుకున్నావు. ఇప్పటి వరకు జీవితం నీకు ఎలాంటి గుణపాఠం నేర్పించిందో నీకు అంతా తెలుసమ్మా. ఇక నుంచైనా జీవితంలో నీకు ఎలాంటి అవరోధాలు ఎదురైనా, ఎలాంటి వ్యక్తులు నీకు పరిచయమైనా ప్రతి ఒక్కరిని కూడా ఒక కంట కనిపెట్టు. ప్రతి ఒక్కరితో కూడా ఆనందంగా సంతోషంగా గడుపు. ప్రతి ఒక్కరితో కూడా జాగ్రత్తగా నడుచుకో. అలాగే ప్రతి విషయం కూడా, అంటే మీ కుటుంబంలో జరిగే ప్రతి విషయాలు, నీ జీవితంలో జరిగే విషయాలు ఏది కూడా ఎవరితోనూ వ్యక్తపరచవలసిన అవసరం లేదు తల్లి. ఎవరు కూడా నేను నీ కుటుంబానికి సహాయపడే విధానంగా ఎవరు ఉండరమ్మా. నీకు నువ్వుగా నీ శ్రేయస్సు కోరుకునే వారి వల్ల కానీ నీ జీవితం మారుతుందేమో కానీ ఎప్పుడు కూడా పరిచయం లేని వ్యక్తుల ద్వారా నీ జీవితం ఏమీ మారదమ్మా. నువ్వు చేస్తున్న అతిపెద్ద తప్పు ఏమిటో తెలుసా తల్లి? నువ్వు ఏదైతే మొదలు పెడుతున్నావో ఆ పనిని మొట్టమొదట నీ ఇంట్లో తల్లిదండ్రులతో చెప్పుకోవాలి.
లేదా నీ భార్యకు చెప్పుకోవాలి. లేదంటే నీకు అత్యంత శ్రేయోభిలాషులు ఉంటారు కదా, వారితో చెప్పుకోవాలి. నిన్ను నమ్మినటువంటి మిత్రులు ఉంటారు కదా, వారికి చెప్పుకోవాలి. వారికి ఎవరికి కాదు, నువ్వు నమ్మినటువంటి దైవానికి చెప్పుకోవాలి. మనస్ఫూర్తిగా నువ్వు నమ్మినటువంటి ఇష్ట దైవంతో ఒక మాట చెప్పి తర్వాత ఆ పనిని మొదలు పెడితే చాలా మంచిదమ్మా. ఆ తర్వాత నీకు ఎలాంటి సమస్య వచ్చినా సరే, నా బిడ్డ ముందుగానే ఈ సమస్య గురించి నాకు చెప్పారు కదా, దీని గురించి తగిన సహాయం చేయవలసిందే నా బిడ్డకి అని భగవంతుడికి కూడా అనిపిస్తుంది. నీ మనసులో ఉన్నటువంటి ప్రతి విషయం కూడా పరిచయం లేని ఒక ప్రతి ఒక్కటి కూడా చెప్తుంది. అలాగే నువ్వు చేయాలని అనుకుంటున్న ప్రతి ఒక్కటి కూడా వాటి వల్ల వచ్చే లాభాల గురించి వారితో చెప్పుకొని ఇప్పటికే జీవితంలో చాలా నష్టపోయావు. ప్రతి ఒక్క విషయం గుర్తుపెట్టుకో అమ్మ, ఏది ఎప్పటికి ఎవరికి చెప్పుకోకూడదు. ఏదైనా ఒక పనిని నువ్వు సాధించిన తర్వాత కానీ, అందులో విజయం పొందిన తర్వాత కానీ వారంతట వారు తెలుసుకొని నీ దగ్గరకు వచ్చేంత వరకు కూడా నువ్వు చేయాలి అనుకుంటున్న పనిని కానీ, మనసులో ఉన్న ఆలోచన కానీ ఎవరితోనూ చెప్పుకోవద్దు. ఇలా చెబుతున్నానని జాగ్రత్త వహించు తల్లి. భగవంతుని నమ్మి చూసావు కదా, నీకు వచ్చేటువంటి లాభాలు కూడా అలాగే రాబోతున్నాయి. భగవంతుడిపై భారం వేశావు కదూ, అంతా ఆయనే ఒక ఊహించబోతున్నాడు. భగవంతుడు నమ్మిన వారు ఎవరు కూడా మునిగిపోలేదు. మునిగిపోయిన వారిని సైతం తన చెయ్యి అందించి పైకి లేపుతారు. ఫలితం రావడం కొంచెం ఆలస్యం అవ్వచ్చేమో కానీ లేకుండా మాత్రం ఉండదు. ప్రపంచం మొత్తం నీకు వ్యతిరేకంగా ఉన్నా సరే ధర్మం నీలో ఉంటే గనక భగవంతుడు నీ పక్కనే నిల్చుంటాడు. అలాగే నువ్వు కోరుకపోతున్న సమయంలో భగవంతుడు చెయ్యి అందించి అండగా నేనున్నాను తల్లి అని ధైర్యం చెప్తాడు. మరలా మరలా నీకు మంచి అవకాశాలు రాబోతున్నాయి. అవకాశాల వాదులు నీ చుట్టూ చేరబోతున్నారు. వారిని ఒక కంట కనిపెట్టు ఉండు తల్లి. ప్రతి ఒక్కరితో కూడా జాగ్రత్త వహించు. అలాగే దేనికి కూడా భయపడవద్దు. గతంలో జరిగిన దాని గురించి అస్సలు ఆలోచించవద్దు. మానవ జన్మ అనేది అనేక బాధలతో కూడుకొని ఉంటుంది కదా. భగవంతుడి యొక్క నామాన్ని ప్రతినిత్యం కూడా జపిస్తూ ఉండు. ప్రతి కష్టాన్ని ఇప్పటి వరకు ఎంతో ఓర్పుతో భరిస్తూ వచ్చావు తల్లి. అది నిజంగా చాలా గొప్ప విషయం తల్లి. సాక్షాత్తు భగవంతుడే మానవ జన్మ ఎత్తిన ఆయనకు కూడా బాధలు అనేటివి తప్పలేదు. కాబట్టి మానవ మాతృలైన మీరు బాధలు కష్టాలు అనేటివి సహజమే తల్లి. ప్రతి ఒక్కరు కూడా ఓర్పు సహనంతో భరించాలి అని చెప్పేది అందుకే తల్లి. ఇప్పుడిక నీ మనసులో అనుకుంటున్న పనిని మొదలుపెట్టు.
అందులో గొప్ప విజయం రాసిపెట్టుంది. మరలా మరలా నీకు చెప్తున్నాను, ఈ విషయం ఎవరితోనూ పంచుకోవద్దు. ఎప్పుడైనా సరే పని మొదలుపెట్టిన తర్వాత నేను ఒంటరిగా నడుస్తున్నానే, నాకు ఎవరు తోడు లేరే అని నీకు అనిపిస్తే కాసేపు ఆగి దీర్ఘశ్వాస తీసుకొని చూడు. నువ్వు పడిపోతే పట్టుకోవడానికి, పొరపాటున పడితే దారి చూపించడానికి నీ సాయి తండ్రిని ఎప్పుడు కూడా నీ వెనకే ఉంటాడమ్మా. నీ ఎప్పుడు కూడా ఒంటరిగా విడిచిపెట్టే పనే లేదు తల్లి. ప్రతి ఒక్కరు కూడా నీ ధైర్యంతో జీవించాలి. నేడు ఉన్నటువంటి కష్టంలో కానీ ఏదైనా సరే రేపు ఉండదు అని ఆశతో బ్రతికేయడమే జీవితం యొక్క రహస్యం తల్లి. ఇక మరొక విషయం అమ్మ, ఈ సమస్యలు చికాకులు రోజు ఉండేటివే కానీ నిద్ర మానుకొని వాటి గురించి ఆలోచించవలసిన అవసరం లేదు తల్లి. కాబట్టి నిద్ర మానుకొని ఎక్కువగా ఆలోచించవద్దు. ప్రతి సమస్యకి కూడా ఒక పరిష్కారం అనేది దొరుకుతుంది తల్లి. నీ పక్కన పెట్టి రాత్రుళ్ళు హాయిగా నిద్రపో అమ్మా. నాకు ఏమీ కాదు, నాకు అంత మంచి జరుగుతుంది, నా జీవితం బాగా జరుగుతుంది, నాకు నా కుటుంబానికి ఆనందంగా ఉంటాము బాబా ఆశీస్సులతోటి అని ఇలా అనుకుంటూ ఉండు తల్లి. ప్రతి ఒక్కటి కూడా నా భారాన్నంతా కూడా నా సాయి తండ్రి పైన మోపాను కదా, ఇంకా నేను ఇలా ఆలోచిస్తూ ఉన్నాను అంటే నా బాబా పైన నేను అపనమ్మకం పెంచుకున్న వాడిని అవుతాను. అలాగే సాయిని అనుమానించిన వాడిని అవుతాను, సాయిని అవమానించిన వాడిని అవుతాను. కాబట్టి ఇవన్నీ కూడా మనసులోకి తెచ్చుకోకు తల్లి. నీకున్నటువంటి సమస్యల గురించి ఆలోచించవద్దు. కేవలం నాకు అప్పగించినటువంటి బాధ్యత గురించి మాత్రమే ఆలోచించు తల్లి. అది నేను సంపూర్ణంగా పరిపూర్ణంగా చేసి చూపిస్తాను. కాబట్టి సంతోషంగా ఉండు తల్లి. నీ బాబా ఉండగా నీకు భయం ఎందుకమ్మా అనేది మన బాబాగారిని తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు లక్ష్మీ అమ్మవారిని గురించి తాకిన వారి గురించి అయితే బాబాగారు ఇలా అంటున్నారండి. ఈరోజు నీ కష్టం తొలగిపోవడానికి ఒక మంచి దారి గురించి చెప్పబోతున్నాను. శ్రద్ధగా వినమ్మా. నీ కష్టం ఎటువంటిదైనా సరే, నీ సమస్యలు బాధలు ఎలాంటివైనా సరే నరకం నుండి బయటపడడానికి ఎల్లప్పుడూ కూడా దారిని చూపిస్తూనే ఉంటాను. నీకు నా పైన చాలా నమ్మకం ఉందమ్మా, ఆ విషయం నాకు తెలుసు. అయితే నేను చెప్పేటువంటి మాటలు విని శ్రద్ధగా నువ్వు ఆచరించినట్లయితే నీకు ఉన్నటువంటి ఎలాంటి కష్టమైనా సరే తొలగిపోతుంది. నేను ఎన్నడూ కూడా నీకు అబద్ధం చెప్పను. నేను నీకు చెప్పేటువంటి ప్రతి వాక్యము గురుతుల్యము, సత్యవాక్కు. జీవితంలో కష్టాలు కానీ సుఖాలు కానీ కేవలం మనం చేసుకున్నటువంటి పాప పుణ్యాలే అని నువ్వు మర్చిపోవద్దు తల్లి. సాధ్యమైనంత వరకు కూడా అందరికీ మంచి జరగాలనే కోరుకో తల్లి. అలాగే నీ వంతుగా నీకు చేతనైనంత వరకు కూడా నలుగురికి సహాయం చేసే ప్రయత్నం చెయ్యమ్మా. ఈ సందర్భంలో నువ్వు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన ఒక మాట చెప్పాలి అనుకుంటున్నాను. ఎవరు ఏమి చేస్తారో తిరిగి వారు వాటినే ఫలాలుగా పొందుతారు. అయితే ఇప్పుడు నీ మనసులో ఒక అనుమానం మొదలైందమ్మా.
నువ్వు నన్ను ఒక మాట అడగాలి అని అనుకుంటున్నావు. అదేమిటో నేను చెబుతాను విను తల్లి. బాబా, నలుగురికి సహాయం చేయమని మీరు చెప్తున్నారు. నాకు తెలిసినంత వరకు నేను ఎవరికి కూడా ఎటువంటి అపకారం చేయలేదు. వీలైనంత వరకు కూడా నలుగురికి సహాయం చేశాను. ధన సహాయం చేశాను, మాట సహాయం చేశాను, చేతి సహాయం చేశాను. కానీ నాకు మిగిలింది ఏమిటి బాబా? నేను నలుగురికి సహాయం చేసిన అవమానాలే పడ్డాను. ఎంతోమందికి సహాయం చేసి ఇప్పుడు నేను ఈ కష్టాలను కూడా పడుతున్నాను తండ్రి. నేను ఈ కష్టం నుండి బయటపడతాను అనే నమ్మకం కూడా నాకు పోయింది. నేను ఏమి చేస్తే ఈ కష్టాల నుంచి బయటపడతాను నాకు అర్థం కావటం లేదు తండ్రి. నాకు సహాయం చేయండి బాబా అని నన్ను అడుగుతున్నావు కదమ్మా. నేను నీతో ఏ విషయం పదే పదే చెప్తూ ఉంటాను. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే నిన్ను నేను విడిచిపెట్టను. నువ్వు మాత్రం వీలైనంత వరకు నలుగురికి సహాయం చేసేందుకు ప్రయత్నం చేయి తల్లి. కనీసం సహాయం చేయలేకపోయినా అందరికీ మేలు జరగాలి అని కోరుకో తల్లి. నలుగురు మేలు కోరుకునే నీకు కొంతకాలం కర్మ ఫలితాలు బాధించిన, కష్టాలు సమస్యలు వేధించిన తర్వాత నీ జీవితం అంతా కూడా ఆనందంగా గడిచిపోతుంది. ఇది అక్షర సత్యమైన నీ సాయి తండ్రి వాక్కు తల్లి. నేను ఎల్లప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటాను అని ఎప్పుడూ చెబుతూ ఉంటాను తల్లి. ఎందుకంటే నీకు ఎలాంటి కష్టం వచ్చినా అది తొలగిపోయే దారి చూపించి నిన్ను ముందుండి నడిపించడానికి అని నువ్వు అర్థం చేసుకోవాలమ్మా. నేను చెప్పినట్లుగా నువ్వు చేశావు అంటే నీ చెడు కర్మ ఫలితాలన్నీ కూడా తొలగిపోయి నువ్వు కోరుకున్నది జరుగుతుంది తల్లి అని అదేమిటో చెబుతాను వినమ్మా. నేను చెప్పిన విధానంగా ఆ లక్ష్మీ అమ్మవారికి శుక్రవారాలు 7 శుక్రవారాలు, 9 శుక్రవారాలు, 9 శుక్రవారాలు అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం. 9 శుక్రవారాలు కూడా 2 పిండి ప్రమిదలు చేసి అందులో ఆవు నెయ్యి పోసి ఒత్తులు వేసి దీపారాధన చేసుకో తల్లి. నువ్వు ఏమీ చేయక్కర్లేదు. పిండి ప్రమిదలు చేసి దీపారాధన చేస్తే ఆ తల్లి ఎంతో పరవశించిపోతుంది. ఆ మహానుభావురాలికి పిండి ప్రమిదలు అంటే ఎంతో ఇష్టం. పిండి దీపారాధన అంటే ఎంతో ఇష్టం. అమ్మవారికి మల్లెపూలు, కనకాంబర పూలు పెట్టి ఆ అమ్మవారి ఆపదలని తొలగించి మీకు ఏదైతే కావాలో ఆ సమస్యలను తొలగించి నీ కోరిక నెరవేరుస్తారు. ఆ ఆపదల అన్నీ తీసేస్తారు. ప్రతి దైవం కూడా కూర్చున్నట్టుగానే నువ్వు చూస్తావు. కానీ ఆ లక్ష్మీ అమ్మవారైతే ఎప్పుడు కూర్చొనే ఉంటుంది. ఎప్పుడు మన కోరికలు నెరవేర్చడానికి ఆ అమ్మవారు మన వెంటనే ఆదుకోవాలి అని ఆ అమ్మవారు ఎప్పుడు చూస్తూనే ఉంటుంది. కష్టాల్లో ఉన్నవారిని అస్సలు ఊరుకోదు. కష్టంలో ఉన్నవారిని ఎమ్మటే బయట పడవేస్తుంది. 7 వారాలైతే 9 వారాలు కానీ 7 వారాలు కానీ ఆ అమ్మవారికి, లక్ష్మీదేవి అమ్మవారికి దీపారాధన చేసి మీ కోరిక చెప్పుకోండి. 9 వారాలు పూర్తవ్వకుండా నీ కోరిక నెరవేరుతుంది. సింపుల్గా చేసుకోమ్మ. ఏ ప్రసాదం పెట్టినా ఆ అమ్మవారికి ఇష్టం. శుక్రవారం రోజు అమ్మవారికి చిన్న గ్లాస్ పాలు పెట్టండి అమ్మ. అంతకు మించి ఏది పెట్టాల్సిన అవసరం లేదు అమ్మవారికి. అలా తొందరలోనే నీ కోరిక నెరవేరుతుంది.
ఆ తల్లి ఆశీస్సులతో పాటు ఈ బాబాగారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని అయితే మన బాబాగారు ఆ అమ్మవారిని తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. మీకున్న ఆపదలన్నీ తొలగించి మీకు ఏదైతే కావాలో మీ సమస్యలు తొలగించి మీ కోరికలు అయితే నెరవేరుస్తుంది అమ్మవారైతే. ఆ తల్లి ఏ కోరికైనా సరే నెరవేరుస్తుంది. ప్రతి కష్టంలో కూడా మీకు తోడుగా ఉంటుంది. మీరు ప్రతి ఒక్క ఆపదలో నుండి ఆ అమ్మవారి నుండి మీకు కాపాడుతుంది. డబ్బు సమస్యలన్నీ తీర్చేస్తుంది. ఏ కష్టం వచ్చినా సరే ఆ అమ్మ అని పిలిస్తే చాలు, ఆపదలో ఆ అమ్మ వెంటంటే ఉండి మన కష్టాలన్నీ తీర్చేస్తుంది. కాబట్టి నువ్వు పిలిస్తే పలుకుతుంది ఆ అమ్మవారు. ఎప్పుడైనా సరే మనం ఇష్టపూర్వకంగా అమ్మవారికి కనకాంబర పూలమాల, అలాగే పాలను అమ్మవారికి పెడితే నైవేద్యంగా అమ్మవారు ఇష్టంగా తాగుతారు. కాబట్టి మీరు నా భక్తురాలు నాకు ఇష్టమైన పదార్థాలు పెట్టిందని చెప్పేసి అమ్మవారు కూడా మనకి ఇష్టమైన కోరికలన్నీ కూడా నెరవేరుస్తుంది. శ్రద్ధా భక్తులతోటి 7 శుక్రవారాలు కానీ, 5 శుక్రవారాలు కానీ, 9 శుక్రవారాలు కానీ పిండి దీపారాధన అమ్మవారి ముందు చేసి మీ సంకల్పం చెప్పుకోండి. మీకున్న కష్టాల నుంచి అమ్మవారు బయటపడేసి, మీకున్న సమస్యల నుంచి బయటపడేసి ఏ కోరికైనా సరే అమ్మవారు నెరవేరుస్తుంది. ఎంత పెద్ద సమస్య ఉన్నా సరే అమ్మవారు లక్ష్మీదేవి అమ్మవారు మన డబ్బు సమస్య ఉంటే కంపల్సరీగా తీర్చేస్తుంది. కాబట్టి శుక్రవారం రోజు లక్ష్మీదేవి అమ్మవారికి ఈ విధంగా దీపారాధన చేయండి. అమ్మవారి అష్టోత్తరాలైనా చదువుకోండి. అలాగే అమ్మవారి అష్టకం కూడా ఉంటుంది కదా, లేదా కనకధార స్తోత్రం కూడా ఉంటుంది కదా, ఏదైనా సరే మీకు వచ్చినప్పుడు అది చదువుకోండి. చదువుకున్నట్లయితే మీకు అన్ని కోరికలు అయితే నెరవేరుతాయి. అష్టోత్తరం అయితే చదువుకోండి అమ్మవారి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబురి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరాం. శ్రద్ధ సబురి.